దువ్వాడ శ్రీనివాస్ అనే పేరు గప్పట్ల ఎంతమందికి ఎరికెనో తెలియదు కానీ గీ నడుమనైతే తెలియనోళ్ళకు కూడా తెలిసింది, తెలిసినోళ్ళకు ఇంకా తెలుసుకోవాలనిపించింది. రాజకీయాలకచ్చి పదవుల ఊసుండి పనిచేసి ఎంత ఫేమస్ అయిండో గానీ అంతకంటే ఎక్కువ ఈ నడుమైన ఇంటి పంచాదులతోటే ఎక్కువ ఫేమస్ అయిండు పంకపాటి దువ్వాడ సీనన్న. ఇంకొక ఆమెతోటి ఉంటున్నాడని సీనన్నోళ్ళ ఇంటామె బిడ్డలు లొల్లి పెట్టిన ముచ్చట ఇంకా మరవక ముందే ఇగో ఇప్పుడు ఇంకొక షాక్ దాకింది పంకపాటి దువ్వాడ సీనన్నకు. మరి గా షాక్ ఏందో అసలు ముచ్చటేందో అరుచుకొని రాపోరి.
పాయే అయిపాయే, అటు పేరు వాయే, పెండ్లాం బిడ్డలు వాయే, ఇప్పుడు పదవి వాయే. పంకపాటి ఎమ్మెల్సీ దువ్వాడ సీనన్న ఇన్నొద్దులు టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉండేది. ఇప్పుడు గా పదవిలకెంచి తీసేసిండు జగనన్న. సీనన్న జాగల పేరాడ తిలకన్నను పెట్టిండు. పంకపాటి అధికారంలో ఉన్నప్పుడు ఎట్లా పడితే అట్లా ఎవల మీద పడితే వాళ్ళ మీద మాట్లాడి శానా మలకల అవతలి పాటోళ్లకు జనాలకు టార్గెట్ అయిండు దువ్వాడ సీనన్న. ఇగిప్పుడు ఇంటి పంచాదులతోటి సొంత పాటోళ్ళకే టార్గెట్ అయినట్టే అనిపిస్తున్నది. టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కెంచి తప్పించుడే కాదు, ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చెయ్యమన్నాడట జగనన్న. కానీ ఎమ్మెల్సీ పదవికైతే రాజీనామా చెయ్యలే దువ్వాడ సీనన్న. మరి ఓగాల ఎమ్మెల్సీ పదవికి రాజీనామా ఇయ్యకపోతే పార్టీకెంచి సస్పెండ్ చేస్తారో లేదో చూడాలే. ఎంపీగా ఓడిపోయినా ఎమ్మెల్యేగా ఓడిపోయినా కూడా పేరాడ తిలకన్నను టెక్కలి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పెట్టిండు జగనన్న. అంటే గాన్నే అర్థమైతున్నది దువ్వాడ సీనన్నను పార్టీ దూరం పెట్టబోతున్నది అని. ఇంటి పంచాదులు ఇంటికాన్నే ఉంటే మంచిగానే ఉండే కావచ్చు గాని దేశం మొత్తం వాకింది కదా దువ్వాడ పంచాది. గందుకే గిప్పటికే మస్తు డ్యామేజ్ అయిన పార్టీకి ఇంకా డ్యామేజ్ కావద్దని దువ్వాడ సీనన్నను పదవిలకెంచి తప్పించినట్టున్నాడు జగనన్న. అయితే గిప్పటిదాకా మంచిగానే ఉన్నది గాని గప్పుడు ఎలక్షన్ ప్రచారంలో దువ్వాడ సీనన్నను మస్తుగా మెచ్చుకున్న జగనన్న గిట్ల దువ్వాడకు షాకిచ్చుడే పెద్ద షాకు అని కారడ్డమాడుతున్నారు గీ ముచ్చటెరకైన ఏపీ పబ్లిక్.